హలో అండి, నమస్తే. Welcome back to our channel mana inti muchatlu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? సో సీమంతం షాపింగ్ కోసం మేమైతే చెన్నై వచ్చేసాము. నేనైతే ఫస్ట్ టైం చెన్నైలో షాపింగ్ చేయబోతున్నాను. అలాగే మీకు ఒక మంచి ప్లేస్ చూపిస్తానండి. సో ఇక్కడైతే మనకి వెడ్డింగ్ కానీ ఏదైనా ఫంక్షన్ కానీ మనం ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి గిఫ్టింగ్ పర్పస్ కోసం కావాల్సినవి A to Z అన్నీ దొరుకుతాయన్నమాట. సో అలాంటి ప్లేస్ కూడా చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ మీకు ఒక విగ్రహం చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి శోభన్ బాబు గారి విగ్రహం అంట. లైక్ మనం షాపింగ్ చేయాలి అనుకున్నప్పుడు చెన్నైలో అది పర్టికులర్గా మార్నింగే వెళ్ళిపోవాలన్నమాట. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంటుంది. మనం మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ బయలుదేరితేనే అవుతుంది షాపింగ్ అనేది. మేమైతే ఫస్ట్ సీమంతం శారీ కోసం టీ నగర్లో ఉండే పోతీస్కి అయితే వెళ్ళామండి. అసలు కలెక్షన్ ఎట్లా ఉందంటే నేనైతే చెప్పను, మీకే చూపిస్తాను, అర్థమవుతుంది. మనకి ఇక్కడ కొంచెం ప్రాబ్లం ఏంటంటే పార్కింగ్ దొరకదనమాట. వేరే దగ్గర పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్ళాలి, కొంచెం డిస్టెన్స్. బట్ మనకి స్ట్రీట్ మొత్తం స్ట్రీట్ షాపింగ్ చేయడానికి చాలా ఐటమ్స్ అయితే ఉంటాయండి. టాప్స్, అలాగే చెప్పులు, ఇంకా జ్యువెలరీ, 1 గ్రామ్ గోల్డ్ అలాంటివి చాలా ఉంటాయన్నమాట. మనం చూస్తూ వెళ్ళొచ్చు. మనకు అసలు ఎంత దూరం నడుస్తున్నాం అనేది కూడా తెలీదు. అందులో నాకు స్ట్రీట్ షాపింగ్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఇక్కడ మనం బార్గెయిన్ చేయొచ్చండి. సో మనం షాప్కి వెళ్ళామంటే అక్కడ బార్గెనింగ్ ఏమి ఉండదు, ఫిక్స్డ్ రేట్సే కదా. ఇక్కడైతే మనం బార్గెయిన్ చేయొచ్చు. చాలా బాగుంటుంది స్ట్రీట్ షాపింగ్, మీ అందరికీ తెలిసి ఉంటుంది కదా. ఏమో అనుకున్నాను కానీ టాప్స్ అయితే అసలు ఎంత బాగున్నాయంటే క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ టాప్ అయితే 500 చెప్పాడు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. నైటీస్ కూడా చాలా బాగున్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. మొహమాటం లేకుండా బార్గెయిన్ చేసే వాళ్ళకైతే చాలా తక్కువకే వస్తాయి. కొంతమంది అయితే 600 చెప్తే 200 అలా అడిగేస్తూ ఉంటారు కదా. మనమైతే అలా అడగలేము, అబ్బా ఏమనుకుంటారో అనుకుంటాము. బట్ అదే కరెక్ట్ బార్గెనింగ్ అండి. సో నిజంగా వాళ్ళు చాలా తక్కువ ప్రోడక్ట్ని మనకి ఎక్కువగా చెప్తారు. బార్గెనింగ్ వచ్చుంటే మనకి చాలా తక్కువకి వస్తాయన్నమాట. ఈ స్ట్రీట్ షాపింగ్లో ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే నాకు ఒక 50 రూపీసో 100 రూపీసో తగ్గించి అడిగామనుకోండి, వెంటనే ఒప్పేసుకున్నారంటే అయ్యో ఈ ప్రోడక్ట్ ఇంకా తక్కువేమో, మనకి వెంటనే ఒప్పేసుకున్నాడు ఇంకొంచెం తక్కువగా అడిగి ఉండాల్సింది అని చెప్పేసి అదొక డౌట్ అనమాట. అడిగిన రేటుకి ఇచ్చినా బాధే, ఇవ్వకపోయినా బాధే. సో స్ట్రీట్ షాపింగ్ మళ్ళీ చేద్దామని చెప్పేసి ఫస్ట్ మెయిన్ షాపింగ్ కోసం అయితే వచ్చేసాము. పోతీస్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ టైం వస్తున్నానండి నేను ఈ షాపింగ్ మాల్కి. ఎలా ఉంటుందో నాకు కూడా కలెక్షన్ తెలీదు, నాతో పాటు మీరు కూడా చూసేద్దురు రండి. వావ్, అమేజింగ్, అసలు సూపర్ అండి. అసలు ఎంత బాగున్నాయంటే ఓన్లీ లావెండర్ కలెక్షనే ఉన్నాయి. స్టార్టింగ్లోనే అట్రాక్షన్ బాగుంటాయని చెప్పేసి పెట్టేసి ఉన్నారనమాట. ఎంత అట్రాక్టింగ్గా ఉందో ఈ లావెండర్ కలర్ అయితే. అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఈ కలర్లో అయితే నాకైతే సూపర్గా అనిపించింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. క్లాత్ అండ్ క్వాలిటీ అయితే అసలు చెప్పక్కర్లేదు. దాని పక్కనే నాకు ఇవైతే చాలా బాగా నచ్చాయండి. అసలు టాజల్స్ కూడా వచ్చున్నాయి, అందువల్ల ఇంకా మంచి లుక్ అనిపించింది. ఇక్కడ అడుగుతున్నాను మా వారిని ఏది బాగుంది 2 కలర్స్లో అని చెప్పేసి. ఈ 2 కలర్సే కాదండి, ఇంకా చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒక శారీలోనే ఎన్ని కలర్స్ ఉన్నాయంటే అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఒకే మోడల్లో.
ఇక్కడ మనకి రెడీమేడ్లోనే డిజైనర్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఇది ఫుల్ వర్క్ వచ్చిందనమాట, పింక్ కలర్ది. అది వచ్చేసి 2500 ఉంది దాని మీద రేట్ అయితే. చాలా బాగున్నాయండి, అసలు ఎన్ని కలెక్షన్ ఉన్నాయో. సో మనం కుట్టించుకున్నా కూడా అంతే అవుతుంది కదా. అలాంటిది మనకు కావాల్సిన డిజైన్లో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకటే కాదు కాబట్టి చాలా మోడల్స్ ఉన్నాయి కాబట్టి. మనకి ఏ రేంజ్లో శారీస్ కావాలనుకుంటే వాళ్ళు అక్కడ మెన్షన్ చేసేసి ఉంటారనమాట. ఒక్కొక్క కౌంటర్లో ఈ రేంజ్ నుంచి ఈ రేంజ్ వరకు శారీస్ ఉంటాయని. సో దాన్ని చూసుకొని మనకు కావాల్సిన రేంజ్ని బట్టి మనం వెళ్ళి చూసుకోవచ్చు అనమాట శారీస్ అన్నీ కూడా. అసలు ఇన్ని శారీస్లో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలంటే ఎంత కష్టంగా ఉంటుందో కదా. ఒక్కదానికి ఒక్కటి సంబంధమే లేదండి, అన్నీ కూడా డిఫరెంట్ యూనిక్గా ఉన్నాయన్నమాట. కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. ఆ కలర్ కాంబినేషన్స్ కానీ అసలు ఇన్ని కలర్స్ ఉన్నాయి అనేది విషయం కూడా నాకు తెలియలేదు పోయి చూసేంత వరకు. చిన్న చిన్న లైట్ షేడ్ డిఫరెన్స్లో చాలా అంటే చాలా ఉన్నాయి. లావెండర్లోనే బోల్డ్ అన్ని షేడ్స్ ఉన్నాయి, పింక్లో, అలాగే బ్రైట్ కలర్స్, లైట్ కలర్స్, చాలా చాలా కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయన్నమాట. అసలు క్వాలిటీ అయితే ఎంత బాగుందో, సాఫ్ట్గా ఉందండి శారీ కూడా. మనకి కొంచెం కూడా డిస్కంఫర్ట్ ఉండదన్నమాట. కట్టుకున్నా కూడా ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న శారీ వచ్చేసి 12,000 అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే, నాకు భలే నచ్చిందనమాట. సో ఈ 2 శారీస్లో ఏది బాగుందని చెప్పేసి మా వారిని అడుగుతూ ఉంటే రెండు బాగున్నాయి, అసలు అన్నీ బాగున్నాయని చెప్తున్నారు. మా రిషితమ్మకి ఇప్పటి నుంచే శారీస్ కావాలంట. 2 శారీస్ అయితే సెలెక్ట్ చేసాము. వాటిని ఒకసారి పెట్టి చూపించమన్నాము. అవి లైటింగ్లో ఒకలా కనిపించాయండి, మామూలుగా బయట కొంచెం లైట్కి పక్కకు వచ్చిన తర్వాత వేరేలా కనిపించాయి. సో ఫొటోస్కి అంత బాగా అనిపించవేమో అనిపించింది, అందుకని వేరే చూద్దాంలే అనుకున్నాము. ఇందులో మీకు ఏ శారీ నచ్చింది, ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బోల్డ్ అన్ని శారీస్ అయితే సెలెక్ట్ చేసాము. ఇందులో నుంచి ఒకటి సెలెక్ట్ చేసుకున్నాము. సో 1 2 చూసేసి రావడం మన లేడీస్కి సరిపోదు కదా, అన్నీ చూడాలి, అందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాము. ఇప్పటి వరకు చూసినవి 10,000 to 12,000 range saris అనమాట. ఈ పక్కనే మనకి 5,000 రేంజ్లో కూడా ఉన్నాయి శారీస్. అవి కూడా ఒకసారి చూద్దామని అయితే వెళ్ళాము. ఇందులో ఒక లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఒక శారీ వచ్చిందండి, ఇదే అనమాట. చాలా బాగా అనిపించింది, 5,000 అంట. సో మేము చూస్తూ ఉన్నాము, అట్లా పెట్టగానే పక్కన ఒక ఆమె అయితే ఎత్తేసుకునింది ఆ శారీని. వీడియోలో కంటే డైరెక్ట్గా చాలా బాగా కనిపించిందండి శారీ. మేమైతే ఒక 2 శారీస్ సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేశాము. అంత కలెక్షన్ ఉన్నా, అన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నా మళ్ళీ పక్కన షాప్లో ఇంకేదైనా బెటర్గా ఉంటుందేమో అనే ఒక ఆలోచన తప్పకుండా ఉంటుంది కదా. సో పక్కనే కుమరన్ సిల్క్స్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళేసి చూసేసి వచ్చామన్నమాట. సో పోతీస్లో కంటే కలెక్షన్ అంత బాగా ఏం అనిపించలేదు, ఇక్కడ కొంచెం తక్కువే అనిపించింది. కలర్ కాంబినేషన్స్ అన్నీ బ్రైట్గా ఉన్నాయి. ఇక్కడ వీడియోలో చూడడానికి బాగున్నాయి కానీ అక్కడ డైరెక్ట్గా చూస్తే వేరేగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు అందరూ లైట్ షేడ్స్లో సాఫ్ట్గా ఉండేటివే ఇష్టపడతా ఉన్నారు కదా, అప్పట్లాగా కొంచెం రఫ్గా ఉంటే కట్టుకోవడం లేదు. సో అందుకని చెప్పి మళ్ళీ అక్కడికే వెళ్ళిపోయాము. పక్కనే పిల్లలకు కూడా పట్టు ఫ్రాక్స్ ఉంటే ఎలా ఉంటాయో చూద్దామని వెళ్ళాను. నాకైతే నచ్చలేదు. ఫ్లేర్ అయితే చాలా తక్కువ ఉంది. అలా ఉంటే బాగుండదు కదా, కాస్ట్ మాత్రం ఎక్కువే ఉన్నాయి. శారీ పళ్ళుకి టాజల్స్ కట్టాలి, ఒక 1 అవర్ పడుతుందని చెప్పారు. సో ఈలోపు కిడ్స్ వేర్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే వెళ్ళాను. ఓ my God, ఓ కిడ్స్కి కూడా ఇంత కలెక్షన్, అసలు నా కళ్ళు చెదిరిపోయాయి అన్నమాట. ఇందులో సెలెక్ట్ చేసుకోవడానికి కూడా చాలా ఓపిక ఉండాలి. కాకపోతే కిడ్స్ వేర్లో ఉన్న కలెక్షన్ నాకు అంత నచ్చలేదు. బెటర్ నెల్లూరులోనే బాగుంటాయి కిడ్స్కి అని నాకైతే అనిపించింది. తొందరలో మా వారి బర్త్డే కూడా ఉంది. ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, ఒకసారి మెన్స్ వేర్ కూడా చూసేద్దామని చెప్పి వెళ్ళాను. అయ్య బాబోయ్, చాలా కలెక్షన్ అయితే ఉందండి. జెంట్స్కి లేడీస్ కంటే ఎక్కువ ఉందన్నమాట. ఆ చీర కుచ్చిళ్ళు కట్టేలోపు మేము మొత్తం షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసాము. పోతీస్లోనే మనకి ఫుడ్ కోర్ట్ కూడా ఉందన్నమాట. బయటకు వెళ్ళాల్సిన పని లేదు. చాలా ఆకలిగా ఉంది, లేట్ అయిపోయింది. ఇంకా టాజిల్స్ కూడా కట్టలేదన్నారు. సో ఇక్కడే తినేద్దాంలేని అయితే వచ్చాము. ఫుడ్ అయితే అసలు చండాలంగా ఉందండి. ఎవ్వరు కూడా వస్తే మాత్రం ఇక్కడ టేస్ట్ చేయొద్దు ఫుడ్. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఆర్గనైజ్ చేస్తున్నారో రోజ్ ఫ్లవర్స్. మేమైతే శారీ తీసుకోవడానికి వచ్చాము. అక్కడ ఈ విధంగా డెకరేషన్ చేస్తున్నారు ఫ్లవర్స్తో, చాలా బాగా అనిపించింది. అలాగే దేవుడికి పూజ చేసి ప్రసాదం కూడా పెట్టారండి. ఫ్రీ గిఫ్ట్ అనే పదం వినపడితేనే చెవులకి ఎంత వినసొంపుగా ఉంటుందో కదా. మనం ఒక 10,000కి షాపింగ్ చేసి వాళ్ళు ఒక 50 రూపాయలు సత్తుగా ఇన్ని ఇచ్చినా సరే అబ్బా గిఫ్ట్ ఇచ్చారు గిఫ్ట్ ఇచ్చారని ఫీల్ అవుతాం. దాన్నే వాళ్ళు క్యాష్ చేసుకున్నారు. ఈ గిన్నెలన్నీ మా షాపింగ్ కోసం వచ్చాయన్నమాట మాకు. ఈ వెనక ఆంటీ ఏంటో విచిత్రంగా చూస్తున్నారు, ఏం చేస్తుంది ఈ పిల్ల అనేసి. మీకు ముందే చెప్పాను కదా, ఒక ప్లేస్ చూపిస్తానండి. ఇక్కడ వెడ్డింగ్స్ దగ్గర నుంచి ఏ ఫంక్షన్కైనా మనం గిఫ్టింగ్ పర్పస్ కోసం ఇవ్వాలన్నా, హోమ్ ఫర్నిచర్ అయినా A to Z మన ఇంటికి సంబంధించినవి, మనకు తెలియని కొన్ని వస్తువులు కూడా మనకు కావాల్సినవి అక్కడికి వెళ్తే కనిపించేస్తాయి. అలాంటి ఒక ప్లేస్ చూపిస్తానండి, అక్కడికే వెళ్తున్నాం ఇప్పుడు. chennai paris అంటే ఎంత పెద్ద ప్లేస్ అంటే పేరుకు తగినట్టుగానే అసలు ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క స్ట్రీటే ఉందన్నమాట. సీమంతం కోసం గిఫ్ట్ బాక్సెస్ ఇవ్వడం కోసం వచ్చాము ఇక్కడికి. సో అసలు ఎన్ని షాప్స్ ఉన్నాయంటే నేను మాటల్లో చెప్పలేను. అసలు ఆ స్ట్రీట్ అంతా ఒక్కొక్క స్ట్రీట్ అంతా ఒక్కొక్క ఐటమ్కే ఉంది. గిఫ్ట్ బాక్సెస్ అయితే సెలెక్ట్ చేస్తున్నాము. మనకి ఎన్ని కావాలన్నా 400 పీసెస్ అయినా 500 అయినా అప్పటికప్పుడే ఇచ్చేస్తారంట. మనకి తీసుకెళ్ళడానికి లేకపోతే వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మనం అమౌంట్ పే చేసేస్తే పంపించేస్తారు అడ్రస్ ఇచ్చామంటే. జ్యువెలరీ కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి. అసలు ఒక స్ట్రీటే ఉందంటే ఇంకెంత కలెక్షన్ ఉంటుందో మీరే ఊహించుకోండి. ఎవరికైనా వెడ్డింగ్స్, రిసెప్షన్స్ ఇలాంటి ఫంక్షన్స్ ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి రండి, మీకు ఖచ్చితంగా నచ్చినవి దొరుకుతాయి. చాలా బాగుందండి chennai paris అయితే పేరుకు తగినట్టుగానే.
వెళ్తూ ఉంటే దారిలో గిఫ్ట్ షాప్ ఒకటి కనిపించింది. ఎలా ఉంటాయి ఇక్కడ లోపల కూడా ఏమన్నా ఉన్నాయా గిఫ్టింగ్ కోసం అని చూడడానికి వెళ్ళాము. ఇక్కడ అన్నీ కూడా రాగి వస్తువులు అంటారు కదా, ఇత్తలి రాగి వస్తువులు అవే ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయండి, అబ్బా చెప్పలేను, అసలు అంత బాగున్నాయి. దీపస్తంభాలు అయితే సూపర్గా ఉన్నాయి. చిన్న దీపస్తంభాల దగ్గర నుంచి ఒక రేంజ్లో పెద్ద దీపస్తంభాల వరకు మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. ఇత్తడి విగ్రహాలు మనం దేవుడి రూమ్లో పెట్టుకుంటాము, అలాగే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు. ఇంకా రాగి వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయండి. వాటిపైన మళ్ళీ డెకరేషన్ కూడా చూడడానికి చాలా బాగుంది. ఇలాంటివి కూడా గిఫ్టింగ్గా ఇవ్వచ్చు మనం. ఇప్పుడు అందరూ రాగి వాటర్ బాటిల్స్లో నీళ్ళు తాగితే చాలా హెల్త్కి మంచిదని యూస్ చేస్తున్నారు కదా. సో రాగి చెంబులు అబ్బా ఎన్నో ఉన్నాయండి. దీపస్తంభాలు అయితే ఎంత బాగున్నాయండి. చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు ఏ సైజులో కావాలన్నా ఉన్నాయి. చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. సో దేవుడికి పెట్టుకోవడానికి ప్లేట్స్, ఏదైనా ప్రసాదం లాంటివి చాలా బరువు కూడా ఉన్నాయి. కింద స్టాండ్లా కూడా వచ్చిందనమాట ప్లేట్స్కి. ఇంకా వెరైటీస్ ఆఫ్ దీపస్తంభాలు. ఇవి కాకుండా మనకి తులసి కోట దగ్గర అలా పెట్టుకుంటాం కదా, గాలి పోకుండా దీపం మారకుండా అలాంటి దీపస్తంభాలు. ఇంకా విష్ణు చక్రం వచ్చినట్లుగా ఒక దీపస్తంభం వచ్చిందండి. అదైతే నాకు చాలా బాగా అనిపించింది. బట్ నాకైతే అవసరం లేదని నేను తీసుకోలేదు. చాలా క్యూట్గా ఉంది చూడ్డానికి. ఎంతసేపు చూసినా చూడాలి అనిపించే అంత కలెక్షన్, వెరైటీస్ అన్నీ ఉన్నాయన్నమాట. మనకి చూడాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నా, తిరిగే ఓపిక ఉన్న పిల్లలకు కూడా ఉండాలి కదా. అప్పటికే మా రిషితమ్మ అయితే చాలా కష్టపడిపోయింది. ఇంకా దాన్ని కష్టపెట్టడం ఎందుకని చెప్పేసి మేమైతే కార్ దగ్గరికి వెళ్ళి కూర్చునేసాము. సో ఆంటీ వాళ్ళంతా కూడా షాపింగ్ చేసుకొని వచ్చారనమాట. ఈ ప్యారిస్ మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేయాలంటే ఒక రోజు సరిపోదండి, ఖచ్చితంగా 2 డేస్ అయితే పడుతుంది. అది కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చి నైట్ వరకు తిరిగితేనే అవుతుందన్నమాట. ఎవరైనా ప్యారిస్లో షాపింగ్కి రావాలంటే ఖచ్చితంగా కిడ్స్ని మాత్రం తీసుకురావద్దు. మనకి ఏది కావాలన్నా ఈ ఒక్క ఏరియాలోనే దొరికేస్తాయి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please do like, share and subscribe to our channel. Thank you so much for watching this video. Bye.